హాయ్ ఫ్రెండ్స్, నేను పొంగనాలకు నానబెట్టినాను. బియ్యము, మినపప్పు, శనగపప్పు, అందులోనే కొన్ని మెంతులు కూడా వేసి నానబెట్టినానండి. మెంతులు చాలా టేస్టీగా ఉంటాయి. దోశకైనా సరే పొంగనాలకైనా సరే అండి ఇదే విధంగా నానబెట్టుకోవాలి. మెంతులు, శనగపప్పు, మినపప్పు, బియ్యం. ఇప్పుడు ఇవి గ్రైండర్కి వేసుకుందాం. దీని సరిత ఇప్పుడు దానిలోకి అండి బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం మిక్సీకి వేసుకునే ముందర ఒక 5 నిమిషాలు బొనుగులు నానబెట్టుకొని పిండిలోనే వేసుకోవాలండి. మనం బియ్యం గ్రైండర్కి వేసుకునేటప్పుడు కలుపుకోవాలి, చాలా మెత్తగా వస్తాయి. కొంచెం నానని చూడండి ఫ్రెండ్స్, నానినాయి కదా బొనుగులు. ఇప్పుడు ఇవి బొనుగులు మనం నానబెట్టుకున్న బియ్యంలో వేసుకోవాలి. పిండి పులిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పులిస్తేనే పిండికి పొంగనాలైనా దోశ అయినా బాగుంటుంది, మంచిది కూడా పిండి పులిసింది చేస్తే. ఉదయం నేను పొంగనాలు ఎలా చేస్తాను ఉదయం చూద్దామండి. ఇది ముందు రోజు నైట్.
చట్నీ కోసం. చూడండి ఫ్రెండ్స్, పిండి ఎలా పులిసిందో. నాకు అవసరం ఉన్నంత తీసుకుంటా పొంగనాలకి, మిగతాది తీసి పెడతాను. కొంచెం సాల్ట్, కొంచెం సోడా, చట్నీ రెడీ అయింది పొంగనాలకి.
వేడి వేడిగా తింటే పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేస్తే. చూడండి ఫ్రెండ్స్, ఎంత గోల్గా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా పొంగనాలు రెడీ అయినాయి.